మనమిత్ర వాట్సాప్ ద్వారా మల్లన్న దర్శనం మరియు ఆర్జిత సేవ టికెట్లు ప్రజలకు అవసరమైన ప్రభుత్వం సేవలను అందించేందుకు వీలుగా రాష్ట్ర ప్రభుత్వం వాట్సాప్ నెంబర్ అందుబాటులోకి తెచ్చింది. ఈ వాట్సాప్ మనమిత్ర పేరుతో పిలువబడుతోంది. కాగా ఈ వాట్సాప్ నందు రాష్ట్రంలోని ప్రముఖ ఆలయాల్లో ఆలయ దర్శనం టికెట్లను, ఆర్జిత సేవా టికెట్లను కూడా ప్రభుత్వం అందుబాటులో ఉంచింది. భక్తులకు నిర్ణీత రుసుము చెల్లించి సేవా టికెట్లను పొందవచ్చు. Nine double five two three double zero double zero nine నెంబర్ను తమ చరవాణిలో నమోదు చేసుకొని ఆ నంబరుకు హెచ్ఐ అనే ఆంగ్ల అక్షరాలను టైప్ చేసి పంపడం ద్వారా ఈ సదుపాయాన్ని వినియోగించుకోవచ్చు. మనమిత్ర వాట్సాప్ ద్వారా శ్రీశైల దేవస్థానం శ్రీ స్వామివారి సర్వదర్శనం, శీఘ్ర దర్శనం, అతి శీఘ్ర దర్శనం టికెట్లను పొందవచ్చు. అదేవిధంగా శ్రీ స్వామివారి అర్జిత గర్భాలయ అభిషేకం, అర్జిత సామూహిక అభిషేకం, కుంకుమార్చన, గణపతి హోమం, రుద్రహోమం, మహా మహామృత్యుంజయ హోమం, చండీ హోమం, కళ్యాణోత్సవం, అన్నప్రాసన, అక్షరాభ్యాసం మొదలైన పదిహేడు అర్జిత సేవలకు సంబంధించిన సేవా టికెట్లు కూడా ఈ వాట్సాప్ ద్వారా పొందవచ్చును.